Hello everyone, welcome back to our channel. వీడియోలోకి వెళ్ళిపోయే ముందరగా నాదొక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈరోజు వీడియో వచ్చేసి చంపస్వరాల కలెక్షన్స్ అండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ కలెక్షన్స్ ఉన్నాయి. నేను జస్ట్ అయితే 15 గ్రామ్స్ ఆఫ్ వెయిట్లో మనకి ఎటువంటి చంపస్వరాలు ఏ మోడల్లో వస్తాయి అనేది మాత్రం ఐడెంటిఫికేషన్ కోసం వీడియోస్ అనేది షేర్ చేస్తున్నాను. ఇందులో మీకు ఏవైనా డిజైన్స్ నచ్చితే స్క్రీన్ షాట్ అనేవి తీసుకుని మీకు తెలిసిన ఏ gold షాప్లో అయినా సరే కస్టమైజేషన్ అనేది చేయించుకోవచ్చు. లేదు అనుకుంటే పెద్ద షాప్స్లలోకి వెళ్ళినప్పుడు మనము రెడీమేడ్గా కొనాలని వెళ్ళినప్పుడు కూడా ఈ మోడల్స్ అనేవి వాళ్ళకి చూపించాము అంటే వాళ్ళు తొందరగా ఐడెంటిఫై చేసి ఇవ్వడానికి అయితే ఈజీగా ఉంటుందన్నమాట. ఇవి వచ్చేసి మనకు జస్ట్ 15 గ్రామ్స్ ఆఫ్ వెయిట్లో వస్తాయండి. నెక్స్ట్ ఇంకొక వీడియోలో మనకి 20 గ్రామ్స్ అబౌవ్ ఎటువంటి చంపస్వరాలు వస్తాయనే వీడియో కూడా షేర్ చేస్తాను ఒక 2 డేస్లో. ఇవైతే కూడా మనకి జస్ట్ 15 గ్రామ్స్ ఆఫ్ వెయిట్. ఈరోజు gold ప్రైస్ ఎంత ఉందో దాన్ని బట్టి నేను అప్రాక్సిమేట్గా వెయిట్ అండ్ ప్రైస్ మెన్షన్ చేశాను. మీకు ఎలాంటి వీడియోస్ కావాలి, ఎందులో డిజైన్స్ కావాలి అనేది ఒకసారి కమెంట్ సెక్షన్లో చెప్తే నేను వీడియోస్ అనేది షూర్గా షేర్ చేస్తానండి డిజైన్స్ అనేవి. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye friends, take care.